అందరికీ నమస్కారం. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్లో తెలుగుకు సంబంధించినటువంటి సబ్జెక్ట్లో భాషాంశాలు అనేటటువంటి టాపిక్లో వాక్యాలు అనేది ఒక అంశం. ఈ వాక్యాలకు సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వాక్యం అనేది కొన్ని పదాల కూర్పు. కూర్పు అంటే కలయిక. కొన్ని పదాలు కలిస్తే మనకి వాక్యం అనేది తయారవుతుంది. మరి ఈ వాక్యం అనే పదం దేని నుండి ఏర్పడింది అంటే వచ్ అనే ధాతువు నుండి వాక్యం ఏర్పడింది. మరి వాక్యం అనగా మనకి వచించునది అని అర్థం. వాక్యం అనగా వచించునది అని అర్థం. అయితే వాక్యం యొక్క నిర్వచనాన్ని మనం గమనించినట్లయితే యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి సహిత పద సముదాయం వాక్యం. అంటే వాక్యంలో యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి ఈ మూడింటితో కూడినదే వాక్యం. మరి యోగ్యత అంటే ఏంటి, ఆకాంక్ష అంటే ఏంటి, ఆసక్తి అంటే ఏంటి, దాని యొక్క నిర్వచనము మరియు దానికి సంబంధించినటువంటి ఉదాహరణలను ఇప్పుడు తెలుసుకుందాం. యోగ్యత. యోగ్యత అంటే పదముల అర్థమునకు బాధ కలిగించనిది. అంటే మనం పదాల చేత వాక్యం ఏర్పడుతుందని చెప్పినాం కదా. మరి అక్కడ పదాలు ఏ పదం వాడితే అంటే పక్కనున్న పదానికి తర్వాత వచ్చేటటువంటి పదానికి బాధ కలిగించనిది అంటే సరిపోయేటువంటి ఒక పదానికి ఇంకొక పదం సరిపోయేటటువంటి వాక్యం. అయితే ఉదాహరణకి ఎటువంటి వాక్యం సరైనది కాదు అనేటటువంటి దాన్ని చూద్దాం ఇప్పుడు. నిప్పుచే తడుపుచున్నాడు, ఇది యోగ్యత లేదు. దీంట్లో ఈ వాక్యంలో యోగ్యత లేదు. ఎందుకు యోగ్యత లేదు? మరి నిప్పుకు కాలే గుణం ఉన్నది కానీ తడిపే గుణం లేదు కదా, అందుకని నిప్పుచే తడుపుచున్నాడు అనేది దీనికి యోగ్యత లేదు. నిప్ నిప్పుచే కాలబడుచున్నది అని అన్నామనుకో, అప్పుడు యోగ్యత కలిగిన వాక్యంగా మనకు తెలుస్తుంది. మరి తర్వాత అంశం ఆకాంక్ష, తర్వాత పదం. మరి ఈ ఆకాంక్ష అంటే ఏదైనా ఒక పదం విన్న తర్వాత తర్వాతి పదం వినాలనే కోరిక కలగడం. అంటే అంటే ఒక వర్డ్ విన్న తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక వర్డ్ ఏముంది ఏముంది అనే తెలుసుకోవాలన్న కోరిక ఎప్పుడైతే మనకు కలుగుతుందో అప్పుడు దానిని ఆకాంక్ష అంటాం. ఉదాహరణకి పిల్లి, కుక్క, నక్క, ఎలుక, పంది, గాడిద మొదలైనటువంటి ఈ పదాలను విన్న తర్వాత అయ్యో తర్వాత ఏం పదం వినాలి అనేటటువంటి కోరిక మనకు కలగడం లేదు. కాబట్టి దీనికి ఆకాంక్ష లేదు. మరి ఆకాంక్ష ఉన్నటువంటివి ఏంటి చూడండి ఒకసారి ఉదాహరణ. అర్ధరాత్రి పూట అడవిలోనికి వెళ్ళిన ప్రకాష్కి అని చెప్పి వదిలేసామనుకో, అయ్యో తర్వాత ఏం జరిగింది అనేటువంటి వినాలనే కోరిక మనకు కలుగుతుంది. దీన్ని మనం ఆకాంక్ష అంటాం. కాబట్టి ఆకాంక్ష అనంటే ఏదైనా ఒక పదం విన్న తర్వాత తర్వాత పదం వినాలట అనేటటువంటి కోరిక కలిగినట్లయితే దాన్ని మనం ఆకాంక్ష అంటాం. మరియు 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 ఆ పదం వినంగానే మనకి ఆకాంక్ష అంటే కోరిక అనేటటువంటి అర్థం కూడా మనకి తెలుసు. ఇంకొకటి ఆసక్తి. ఆసక్తి అంటే ప్రశ్నలు వేయడానికి అవకాశం ఉండకపోవడం. అంటే చూడండి, ఉదాహరణకి వెంకట్ వెళ్ళాడు, సుబ్బమ్మ వండుతుంది. మరి ఈ వాక్యాలలో ఎదుటివానికి ప్రశ్నలు వేయడానికి అవకాశం ఉంది కాబట్టి వీటికి ఆసక్తి లేదు. వెంకట్ సైకిల్పై బడికి చదువుకోవడానికి వెళ్ళాడు, దీనికి ఆసక్తి ఉంది. ఈ విధంగా ప్రశ్నలు వేయడానికి మనకు ఆసక్తి ఉంటే, అంటే అవకాశం ఉం ఉండకపోవడం, ప్రశ్నలు వేయడానికి అవకాశం ఉండకపోవడం అనేది ఎప్పుడైతే ఉంటుందో దానిని మనం ఆసక్తిగా చెప్పుకుంటాం. కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించాలి. దీనిపైన మనం కొన్ని ప్రశ్నల్ని చూద్దాం. దానికి సరైనటువంటి సమాధానం మీరు నేను ప్రశ్న వేస్తున్నప్పుడు మీకు చూపిస్తున్నటువంటి ఆప్షన్లు ఏది సరిపోతుంది అనేటటువంటి దాన్ని మీరు సరైన దానిగా గుర్తించినట్లయితే అప్పుడు మీకు వాక్య యొక్క నిర్వచనము, దాంట్లో ఉన్నటువంటి పదాల యొక్క అర్థము అంతా మీకు వచ్చేసినట్లే. కాబట్టి ఇప్పుడు ఉదాహరణల్ని మనం గమనిద్దాం. దానికి ఉదాహరణలుగా ఇప్పుడు ప్రశ్నల్ని చూపిస్తాను. మొదటి ప్రశ్నను గమనించండి. దాని కింద ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఏ ఆప్షన్ కరెక్ట్గా అవుతుందనేది మీరు చూసుకోండి. పదాల కూర్పును డాష్ అంటారు. దీనికి మనకి అక్షరం, వాక్యం, వచనం, విభక్తి. మరి ఏమంటారు? వాక్యం. రెండవది, వాక్యం ఈ ధాతువు నుండి ఏర్పడింది. ఒకటి వచ్, రెండు మచ్, మూడు బచ్, నాలుగు తచ్. మీరు ఇంతకుముందు విన్నారు కదా, ఇది వచ్. వాక్యం అనగా సరైన అర్థం. వ్యాఖ్యానించునది, వంచించునది, వచించునది, వాడబడేది. మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు, దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ వచించునది. తర్వాత ప్రశ్న, వాక్యం క్రింది దానిలో దేని సముదాయం? ఇచ్చినటువంటి ఆప్షన్స్ యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి. నాలుగవది పైవన్నీ. అంటే మనం దీంట్లో గమనించినట్టయితే పైవన్నీ అంటే పైవి మూడు కూడా దీనికి కావలసినటువంటి సమాధానం. తర్వాత ప్రశ్న, అర్థమునకు బాధ కలిగించనిది. ఆకాంక్ష, ఆసక్తి, వాక్యం, యోగ్యత. దీనికి సంబంధించినటువంటి సరైన జవాబు యోగ్యత. తర్వాత ప్రశ్న, ప్రశ్నలు వేయడానికి అవకాశం ఉండకపోవడం. దీనికి ఆప్షన్స్ యోగ్యత, ఆసక్తి, ఆకాంక్ష, వాక్యం. మరి దీనికి సరైనటువంటి సమాధానం ఆసక్తి. తర్వాత ప్రశ్నను చూ చూసినట్లయితే క్రింది వాటిలో దేనికి యోగ్యత లేదు? వా వాక్యాలను గమనించండి. నిప్పుచే మండుతున్నది, పెన్నుచే రాస్తున్నది, పెదవులచే చూస్తున్నది, కాలిచే నడుస్తున్నాడు. దీనికి సరైనటువంటి జవాబు పెదవులచే చూస్తున్నది. కాబట్టి ఈ విధంగా మనం చదువుతు చదువుకున్న తర్వాత ఈ ప్రాక్టీస్ బిట్స్ చూసుకున్నట్లయితే ఎంతవరకు మనకు అవగాహన అయింది అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలుగుతాం.